హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫామ్ వచ్చేసి mancherial district Indaram village Jaipur మండలంలో ఉంది. ప్రజెంట్ మనం ఈ వీడియో చేసేది వచ్చేసి మీరు తమ్నీల్లో చూసే ఉంటారు. మన దగ్గర 150 బర్డ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 150 బర్డ్స్ వచ్చి మనం పేరెంట్ బర్డ్స్ కింద పెంచడం అయితే జరుగుతుంది. ఇందులోపల వచ్చేసి 130 పెట్టెలు, ఒక 20 పుంజులు అయితే మన దగ్గర పేరెంట్ బర్డ్స్ కింద ఉన్నాయి. వీటి మీద మనం monthly వచ్చేసి కర్చులు పోను ఒక 30,000 వరకు అయితే నాకు incom వస్తుంది. ఈ 150 బర్డ్స్ అంటే మామూలుగా ఎంత ఉంటుంది, ఒక 80,000 1,00,000 రూపాయలు పెట్టుబడి అంతే. 1,00,000 రూపాయలు పెట్టుబడి మీద నీకు నెలకు 30,000 వస్తాయా? ఏదైనా ఉంటే నిజం చెప్పు, క్లారిటీగా చెప్పు, కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా అవగాహన వస్తుంది దీని మీద అని చెప్పి చాలామంది అయితే నన్ను అడగడం జరుగుతుంది. అందుకే ఈ video lo ఒకటేసారి అందరికీ కూడా క్లారిటీ ఉంటుంది. వీడియో వచ్చేసి ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి చెప్తాను, వాళ్ళకి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అడుగుతారు ఫోన్ చేసి. మనం కూడా టైం కేటాయించలేము, మనం ఏదో బిజీలు ఉంటాం, వాళ్ళకు చెప్పలేకపోతాం, ఒక్కోసారి కాల్స్ అటెండ్ చేయలేకపోతాం. అందుకే ఈ video lo నేను క్లియర్గా చెప్తున్నాను. అవసరమైతే ఒకటికి రెండు సార్లు కూడా ఈ వీడియో క్లారిటీగా చూసి నాటుకోళ్ళపై మనం ఎన్ని కోళ్ళు పెంచుకుంటే, ఇప్పుడు నేను చెప్పేది అయితే 150 బర్డ్స్ విన్నా కాబట్టి మీ దగ్గర ఎన్ని కోళ్ళు పెంచాలని, మీరు ఒక 300, 500, 100 కోళ్ళు పెంచాలనుకుంటారా, 50 కోళ్ళు పెంచాలనుకుంటారా, మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. వీటిని పెంచడానికి ఎంత ఖర్చు వస్తుంది, అందులోపల మనకి ఎంత మిగులుతుంది, మనం వీటిలో నుంచి వెళ్ళి ఇప్పుడు ఇంక్యుబేటర్ ద్వారా ఎన్ని పిల్లలు తీస్తున్నాం ప్రతి వారం, అలాగే మనకు ఇంకా ఎన్ని eggsను మనం సేల్ చేస్తున్నాం, మనకు ఇప్పుడు బర్డ్స్ వచ్చేసి ఎన్ని బుకింగ్ ఉన్నాయి, అన్నీ టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ video lo ఇస్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి చేయడం జరుగుతుంది. ముందుగా బర్డ్స్, ఇప్పుడు లోపల ఉన్న బర్డ్స్ వచ్చేసి మీకు క్లారిటీ కనబడతలేవు. అవి ప్యూర్ నాటుకోళ్ళ, ఫామ్ కోళ్ళ అది అని కూడా కొందరికి డౌట్ ఉంటుంది. నేను ఇప్పుడు లోపలికి పోయి పెట్టెలు పుంజులను చాలా క్లారిటీగానైతే మీకు తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అయితే మెట్టలు, పర్లాలు, డబల్ బాడీ కోళ్ళు అయితే కావు. మన ప్యూర్ నాటుకోళ్ళు, మన ఇళ్ళలోనైతే పెంచుకునే ప్యూర్ నాటుకోళ్ళే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి ఎప్పుడైనా కానీ. వీటి పిల్లలు వచ్చేసి మనం వీటి నుంచి తీసిన బ్రీడ్ వచ్చేసి మనం ఒకరోజు పిల్ల 60 రూపాయలు, 10 డేస్ పిల్ల 80 రూపీస్తోనైతే ఇప్పుడు ప్రజెంట్ సేల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మన దగ్గర ఉన్న పుంజులు కానీ, పుంజులు వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా 2 కేజీల దాకా ఉంటుంది. పెట్టెలు మాత్రం కేజీ పావు నుంచి వెళ్ళి పావు తక్కువ 2 కేజీల వరకు పెట్టెలు ఉంటాయి. మనం లుక్కు పట్టిన పెట్టెలు కూడా సేల్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఈ video lo వాటి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇంకొక వీడియో అయితే చేయడం జరుగుతుంది. మన దగ్గర ఇప్పటికీ ఒక 20 దాకానైతే లుక్కు పట్టిన పెట్టెలు ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ లుక్కు పట్టినాయి అంటే గుడ్లు అయిపోయి ఇవి పొదుగుడుకు రెడీగా ఉన్నాయి అన్నట్టు. మనం ఇంక్యుబేటర్లో పిల్లలు తీస్తాం కాబట్టి ఇవి ఇట్నే మూలలలో పొదుగుతాయి. eggs పెడితే eggs మీద పొదిగి ఉంటాయి. మామూలుగా మామూలు పెట్టెలు వచ్చేసి eggs వచ్చేసి వీటి కింద పెడతా ఉంటాయి. ఇవి వాటిని జాగ్రత్తగా వాటి కింద పెట్టుకొని ఉంచుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ వచ్చేసి డ్యామేజ్ కాకుండా మంచిగా నీట్గా ఉన్నది వీటి కింద.
మనం ఫ్రీ రేంజ్లో పెంచేటప్పుడు ఇట్లా చీమకోళ్ళు కూడా ఒక 2 జతలు ఉంటే మంచిది ఫ్రెండ్స్. ఏమన్నా డాగ్స్ కానీ, ఏమన్నా క్యాట్స్ కానీ, లేకపోతే ఏమన్నా చిన్న చిన్న పాములు వచ్చినప్పుడు అవే తినేస్తాయి. లేకపోతే పెద్ద పాములు వచ్చినా కూడా ఇవి మనకు ఫుల్గా సౌండ్ చేసి మనకు అలర్ట్ చేస్తాయి మనల్ని ఈ చీమకోళ్ళు వచ్చేసి. ఇక్కడ ఒక 2 eggs. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన ఇన్కమ్కు వీటికి సంబంధం లేదు. మనం ప్రతి ఒక 1 మంత్కి ఒకసారి ఒక 100 బర్డ్స్ను మనం అయితే మన ఫామ్లో ఒక రెండు పార్టీషన్స్ చేయడం జరిగింది, 2 రూములు. ఆ 2 రూములు ఒక దాంట్లో 100, ఒక దాంట్లో 100 అయితే మనం వేసుకోవడం జరుగుతుంది. ఇవి మామూలుగా ఇవి అందినప్పుడు ఇవి కేజీని బావు కేజీన్నర రాగానే మనం ఇందులో నుంచి పుంజు విల్లలు ముందుగా తీసేసి తర్వాత పెట్ట విల్లలు కూడా మనకు అవసరం ఉన్న పెట్ట విల్లలు ఉంచుకొని మిగిలినవి అమ్ముకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 3 మంత్స్ పూర్తి చేసుకున్నాయి ఈ కోళ్ళు వచ్చేసి. ఇప్పుడు ఇందులో కూడా మనం పెట్టెలు, ఇప్పుడు ఎత్తుకాల మీద వచ్చిన పెట్టెలు, ఆ పొట్టిగా వచ్చిన పెట్టెలు, రకరకాలుగా ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఇట్లా ఒక 3 మంత్స్ అయిందంటే మనకు క్లారిటీగా ఏర్పడతాయి. ఇందులో మనం ఏవి ఉంచుకోవచ్చు, ఏవి తీసేసుకోవచ్చు అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎంతైనా ఒక 10 పెట్టెలకు ఒక పుంజు మాత్రమే ఉంచుకుంటాం. అట్లా మనకి ఏంటంటే ఇందులోపల ఆల్రెడీ మనం ఒక 100 పిల్లలు వేసుకున్న కాడ ఒక 20 పుంజులన్నా మంచిగా వస్తాయి. అందులోకి మరీ మంచిగా ఏరుకొని మాత్రమే మనం బ్రీడ్ మీద బ్రీడ్కి ఉంచుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందే మీకు లోపలనైతే చూపించడం జరిగింది. మన దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి, వాటిని అయితే మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి మొత్తం 150 అయితే పేరెంట్ బర్డ్స్ అవైలబుల్గా ఇప్పుడు గుడ్లు పెట్టేటి వచ్చేసి 130 పెట్టెలు గుడ్లు పెట్టేటివి ఉన్నాయి. కోళ్ళ మీద వారే పుంజులు వచ్చేసి ఒక 13 దాకా మనకు సైజుకి వచ్చిన పుంజులు ఉన్నాయి. ఇంకొక 8 దాకా ఏంటంటే మామూలుగా ఇంకా అవి పారటం లేదు, అవి వచ్చేసి ఇంకా టైం పడుతుంది. అలాగే ఇంకా కన్నపెట్టెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి 130 ఏది మనకు ఈ 130 అయితే పెట్టెలు ఏవైతే ఉన్నాయో అవి ఇంపార్టెంట్. వాటి మీద మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, వాటి మీద ఇప్పుడు మనకి ఇన్కమ్ వచ్చేది, వాటి మీద ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి 130 పెట్టెల మీద వచ్చేసి డైలీ ఒక 40 నుంచి 45 దాకా eggs అయితే రావడం జరుగుతుంది. మనమైతే 40 వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు 40 అంటే ఇప్పుడు 1 మంత్కి వచ్చేసి మనకు డైలీ 40 eggs అంటే వన్ మంత్కి అవసరం లేదు, మనం ఒక వారానికి లెక్కేసుకుందాం. వారానికి వచ్చేసి ఇప్పుడు ఒక 280 eggs అయితే మనకు వస్తాయి. 130 పెట్టెల నుంచి వారానికి ఒక 280 eggs మనకు వస్తాయి. వారం వచ్చేసి మనం ఒక 200 eggs అయితే మనం ఇంక్యుబేటర్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఏది పిల్లలు తీయడానికి మనం వారం వారం మన దగ్గర ఒక 600 కెపాసిటీ ఉన్నది. 3 వారాలు మనం ప్రతి వారం కూడా ఒక 200 eggs పెట్టుకుంటాం. తర్వాత ప్రతి వారం కూడా మన దగ్గర ఒక 150 eggs, 150 పిల్లల వరకు అయితే మనకు వస్తాయి. 150 నుంచి 60 మధ్యలో అయితే మనకు పిల్లలు రావడం జరుగుతుంది.
ఇక ఇంకొకటి వారానికి వచ్చేసి మనకు ఒక 80 eggs అయితే ఈ కోళ్ళ మీద మిగలడం జరుగుతుంది. అవి ఇంక్యుబేటర్లో పెట్టుకోగా ఇంకో 80 eggs వరకు ఉంటాయి. అవి మనం బయటికి సేల్ చేస్తాం. 20 రూపాయలకు ఒక ఎగ్ చొప్పున మనం బయటికి సేల్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలకి వచ్చేసి మనం 1 డే చిక్ వచ్చేసి 60 రూపాయలకి ఇస్తున్నాం. 10 డేస్ చిక్ వచ్చేసి 80 రూపీస్కి ఇస్తున్నాం. ఇప్పుడు ఈ 1 డే చిక్ వచ్చేసి 60 రూపాయలు అంటే మనకు ప్రతి వారం కూడా 150 పిల్లల మీద వచ్చేసి మనకు ఒక 9,000 రూపాయల ఇన్కమ్ అయితే వస్తుంది. అంటే వారానికి 9,000 అంటే మనం ఒక 1 మంత్కి వేసుకున్నప్పుడు మనకు ఒక 36,000 వరకు పిల్లల మీద ఇన్కమ్ వస్తుంది. అలాగే ఇప్పుడు మనకు వారానికి ఒక 80 eggs మిగులుతున్నాయి. 80 eggs అంటే ఇప్పుడు ఒక 1 మంత్ ఓ 4 వారాలకు వేసుకున్నప్పుడు మనకేంది, మనకు ఒక 320 eggs అయితే మనకు ప్రతి వారం కూడా ఒక 320 eggs అయితే మిగలడం జరుగుతుంది. 320 eggs అంటే మనకు ప్రతి నెల కూడా ఒక 6,400 మనకు eggs మీద ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 36,000 ఇది 6,400 మొత్తం ఎంత 42,600 రూపాయలు మనకు ఈ నాటుకోళ్ళ మీద మనకి ఇన్కమ్ వస్తుంది. అలాగే మనం ఈ కోళ్ళకి ఏం చేస్తున్నాం, ప్రతిరోజు కూడా సాయంత్రం టైంలో ఒక 10 kg దానా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది పొద్దంతా బయట తిరుగుతాయి. మనం సాయంత్రం టైంలో ఇది ఒక 6 టైంలో 5 టైంలో 6 టైంలో వచ్చేసి కోళ్ళు లోపల రావడానికి, అలాగే అవి ఏంటంటే eggs పెట్టాలంటే సాయంత్రం టైంలో వాటి కొక్కిల నిండా మనకు దాన ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా దాన ఇవ్వడం వల్ల ఏంటంటే గుడ్డు మంచి క్వాలిటీగా వస్తుంది, మనకు పిల్ల క్వాలిటీగా వస్తుంది. అలాగే కోళ్ళు కూడా వాటి సాధ్యమైనంత వరకు ఎక్కువ eggs అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. అందుకే సాయంత్రం టైంలో ఖచ్చితంగా మనం ఒక 10 కేజీల దానా వీటికి పోయడం జరుగుతుంది. 10 కేజీల దానా అంటే మనం కేజీకి ఒక 30 రూపాయలు చొప్పున వేసుకుందాం. మనం ఖర్చు పెట్టేది ఇంకా తక్కువనే, కానీ ఒక కేజీకి ఒక 30 రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా మనకు డైలీ ఒక 300 రూపాయల దానా వాటి మీద ఖర్చు పెడతాం. డైలీ 300 అంటే మనం ఒక 1 మంత్కి వచ్చేసి ఇప్పుడు నేను 28 రోజులకు మాత్రమే మన ఇన్కమ్ లెక్క వేసిన, కానీ ఇప్పుడు మనం 30 రోజులకు అంతా కలిసి 30 రోజుల అంటే ఒక 2 రోజులు అటు ఇటు ఒకవేళ 10 రూపాయలు నెల ఎక్కువనే రావచ్చు, 10 రూపాయలు నెల తక్కువనే రావచ్చు. అందుకే మనం 30 రోజుల మీద ఇప్పుడు ఇన్కమ్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. 30 రోజుల మీద ఇప్పుడు మనం వీటికి ఖర్చు పెట్టేది ఎంత అంటే 300కు మనం 300 రూపాయల దాన వీటికి పోస్తాం కాబట్టి ప్రతి నెల కూడా 9,000 రూపాయలు వీటి దాన ఖర్చు అవుతుంది. అలాగే వీటి మెడిసిన్కు ఒక 1000 రూపాయలు వేసుకోవాలి అంటే మొత్తం ఒక 10,000 రూపాయలు వీటి మీద మనం ఖర్చు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు 42,600 రూపాయలు ఇన్కమ్ వస్తుంది కాబట్టి ఒక 12,600 రూపాయలు మనం వీటి మెయింటెనెన్స్కి ఖర్చు పెట్టుకున్నా కూడా మనకు ఒక 30,000 వరకు అయితే ఇన్కమ్ మిగులుతుంది. అట్నే మనం ఏం చేస్తాం, ఇప్పుడు ప్రతి 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి ఒక 100 బర్డ్స్ మనం కూడా ఫామ్లో వేసుకోవడం జరుగుతుంది. అవి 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 అందే టైంకు అవి అందుతూ ఉంటాయి. అవి పైన ఖర్చుల మందం అవి సరిపోతూనే ఉంటాయి. మనకు ఏదో ఒక విధంగానైతే మనకు ఈ ఫీల్డ్లో అనేది ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ నాటుకోళ్ళలో కూడా మనకు ఏంది, ఇప్పుడు మన పేరెంట్ బర్డ్స్ ఇప్పుడు మన దగ్గర కేజీన్నర ఉన్నాయి, 2 కేజీలు ఉన్నాయి. అంటే ఇంకా పుంజులు ఏంటంటే ఇంకా పుంజులు ఈ పెట్ల మీదకి పారానికి కూతకు రాని పుంజులు కూడా ఉన్నాయి. అవి కూతకు వచ్చిన కొద్దీ మనం అయితే ఈ ముసలి పుంజులు ఉంటాయి కదా, ఈ ముసలి పుంజులను మనం సేల్ చేస్తూ ఉంటాం. ఈ ఎక్కువ రోజులు మన దగ్గర పెరిగిన పుంజు వచ్చేసి ఇప్పుడు మనం ఏంది కేజీన్నరకు రాగానే 500 కేజీ చొప్పున అయితే సేల్ చేస్తాను. ఇప్పుడు మన ఏజ్ ఎక్కువ వచ్చిన పుంజులు అన్నీ ఒకటే వీడియోలో చెప్తే మీకు అర్థం కాదు. నేను దీని గురించి మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను. మన నాటుకోళ్లను పెంచడమే కాదు, వాటిని మార్కెట్ కూడా మనం సరైన పద్ధతిలో సరైన విధంగా మార్కెట్ చేసుకుంటేనే మనం ఇవి ఈ బిజినెస్లో వచ్చేసి మనం లాభం అనేది తీసుకోగలుగుతాం. మనం పిల్లలైనా గుడ్లైనా పెద్ద కోళ్ళనైనా వాటి రేటు అంటే ఇప్పుడు నాటుకోళ్ళకు డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు బయట నాటుకోడి అనేది దొరుకుతలేదు అసలు. ఏది మనం కొందామని పోతే ఇప్పుడు సిటీస్లో ఒక చికెన్ సెంటర్లు ఉంటే తీసుకుంటారు, లేకపోతే కానీ పల్లెటూళ్ళలో ఏంది ప్రతి 10 ఇండ్లు ఉన్న కాడ ఒకరు నాటుకోళ్ళు పెంచుతూనే ఉంటారు. మనం ఊళ్ళో తిరిగితే ఇప్పుడు ఏంది ఈ సీజన్ ఏంది, ఈ సీజన్ వచ్చేసి ఇప్పుడు పోషమ్మలకు మనం దారులకు అన్ని పసక బిల్లలు కడిగేస్తూనే ఉంటాం. కానీ ఈ టైంలో ఇప్పుడు మనం ఊళ్ళోకి ఎదిగితే ఒక్క నాటుకోడి కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఇండ్లలోనే వచ్చేసి 600 కేజీ చొప్పున ఇండ్లలోనే నాటుకోడిని అమ్ముతారు ఫ్రెండ్స్. మనం ఒక బర్డ్ పెంచడానికి మనకు ఒక 200 ఖర్చు వస్తుంది అంతే, ఏం లేదు. మనం ఇంకా ఫ్రీ రేంజ్లోనే బయట దింపుతాం, ఆ 200 కూడా రాదు. కానీ నేను ఒక 200 ఖర్చు చేసి చెప్తాను. ఒక్క కోడిని పెంచడానికి 200 ఖర్చు వస్తే మనకు ఒక 8 నెలల్లో దాని మీద మనకు వచ్చేసి అది ఒక కేజీన్నర అవుతుంది. కేజీన్నర అయితే మనకు దాని మీద ఒక 800 రూపాయలు ఇన్కమ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. నేనేంటంటే నేను 500 కేజీ చొప్పున వేసి చెప్తాను. మనం ఒక 800 రూపాయలు అంటే దాంట్లోకి వెళ్ళి ఒక 200 కోడి ఖర్చు తీసేసినా మనకు ఒక్కొక్క కోడి మీద మనం ఒక 6 నెలల ఒక 600 రూపాయలు ఇన్కమ్ తీసుకోవడం అయితే జరుగుతుంది. నాలాగా ఇంకా పేరెంట్ బర్డ్స్ మెయింటైన్ చేసిల్లంటే ఇంకా మంచి ఇటు ఏంది మనం కేజీల చొప్పున అమ్ముకోవచ్చు. ఇటు ఏంటంటే eggs పిల్లలు అని చెప్పి వారం వారం కూడా ఇన్కమ్ ఉంటుంది. ఇప్పుడు పెద్ద కోళ్ళు పెంచిన దానికంటే మనకు ఈ పేరెంట్ బర్డ్స్ అనేది మెయింటైన్ చేసి మనం ఈ పిల్లలు అమ్ముకోగలిగి మార్కెటింగ్ చేసుకోగలిగి ఒక్కసారి నిలబడ్డం అంటే మనం ఈ వీటి లోపల మనం సెటిల్ కావచ్చు. ఫ్రెండ్స్, ఈ video lo మీకు పూర్తిగా మనం ఎన్ని కోళ్ళ మీద ఎంత ఇన్కమ్ సంపాదించవచ్చు అని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ దొరికింది, మీకు లభించిందని నేను అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన, మీరు మన వీడియోస్ని లైక్ చేయడం వలన ఇంకొక 10 మందికి ఈ వీడియో వెళ్ళడం జరుగుతుంది. కొత్త ఫార్మర్స్కు, నాటుకోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఈ వీడియో అయితే మనకు చేరడం జరుగుతుంది. Like, share, subscribe friends.